కదా, కళ్యాణ లక్ష్మి తులం బంగారం పెడతారని పెట్టిండా? ఇయ్యాల్సిన చెక్కులు వేస్తున్నాడు చక్కగా. తులం బంగారం నుంచి ఎవరికి చెప్పాలి? కేసీఆర్ కిట్టు ఖతం అయిపోయింది కదా, గొర్రెల పంపిణీ ఖతం అయిపోయింది కదా, దళిత బంధు ఖతం అయిపోయింది కదా, న్యూట్రిషన్ కిట్ ఖతం అయిపోయింది కదా. ఒక్క కొత్త రోడ్డు శాంక్షన్ ఇచ్చిన చెప్పు 2 సంవత్సరాలు మనం తీసుకొచ్చిన సాక్షిలో కొబ్బరికాయలు కొట్టుకుంటా మంచిగా ఇట్టా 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 ఏతులు కొట్టుకుంటా తిరుగుతున్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. వాడు నల్గొండ కోటరెడ్డి వెంకరెడ్డి తాగి మాట్లాడు, ఇక్కడ వీడు ఒకటి తాగి మాట్లాడు, ఆగం ఆగం ఏం మాట్లాడుతున్నాడు? నేను నోటికి ఎంత వస్తా అంత చేస్తే చేయి, నేను కాదంటున్నాను. ఇది అభివృద్ధి చేసిన చేయి. సరే, ప్రజలు నన్ను కాదని నీకు అవకాశం ఇచ్చిర్రు, వచ్చినటువంటి అవకాశం సద్వినియోగం చేసుకో. తుంగతుర్తి నియోజకవర్గానికి శాసనసభ్యులు ఎంత అదృష్టం ఉంటే కావాలి. మంచిగా పనిచేయి, మంచిగా డెవలప్మెంట్ చేయి, ముఖ్యమంత్రితో తనలాడి 2 అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురా. ఆయన తుంగతుర్తికి వచ్చి మీటింగ్ పెడితే ఒకటి ఇచ్చి పెట్టా, ఒక రూపాయి, ఒక రూపాయి చెప్పిండా? నేను మొన్న దేవరకొండకు వచ్చి మీటింగ్ పెడితే ఏం మాట్లాడతాడు? కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ సాగాల వాడు జావూర్రి, మీ శవాల మీద ఎస్ఎల్బీసీ కడతా. ఎక్కడ తలకాయలు లేని వాళ్ళు నాకు అర్థం కాదు. ఎవరన్నా నాయకుడు అంటాడు సమాజం బాగుండాలనుకుంటాడు, ఒకరు బతుకు కోరుకుంటాడు. పొద్దుగాల లేస్తే కేసీఆర్ మీద ఏడుపు, కేసీఆర్ మీద ఏడుపు. ఏంది ఏం చేయలే కేసీఆర్ గారు. మొన్న అలా వ్యవసాయ క్షేత్రం ఉన్నటువంటి ఊరు ఎర్రవెల్లి ఏదైతే ఉందో ఆడ ఏకగ్రీవం చేసుకొని సర్పంచులు వార్డు మెంబర్లు పోయి దండం పెట్టింది సార్. మాట్లాడుతున్నప్పుడు పక్క పోటీ కూర్చొని, సార్ మళ్ళీ మన రాజ్యం రావాలి సార్, తప్పు జరిగిపోయింది జనాలు అంతా అనుకుంటే, సరే తీయమారు చూసి చూస్తారా 2 నెలలు వస్తూనే ఉంటుంది, మన ఖరాబ్ అయినా కూడా మనం బాగు చేసుకుందాం తీ అన్నాడు. ఆ వీడియో బయటకు వచ్చింది. అతను కొడుకు పుచ్చపడ్డది రేవంత్ రెడ్డి గారు. ఏం సార్ బయటకు వెళ్ళలేదు, మాట్లాడలేదు, ప్రెస్ మీట్ లేదు, ఏం లేదు. కేసీఆర్ ముఖం కనబడితేనే భయం అవుతుంది కొడుకు. కేసీఆర్ పేరు తలుచుకోకుండా, కేసీఆర్ జపం చేయకుండా వాడిని బతికేలేదు.